రైట్, నమస్తే. ప్రస్తుతం ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో పెద్ద వివాదమే జరుగుతుంది, మాలా వర్సెస్ మాదిగ. ఎటు చూసినా అటు టీవీ ఛానల్లో కావచ్చు, బహిరంగ సభల వేదిక కావచ్చు, ఒకవైపు మాలలు మాదిగలు కొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఒకవైపు ఈ ఎస్సీ వర్గీకరణ జరగాలని ఒక వర్గం, మాలలు వర్గీకరణ జరిగితే మేము ఇబ్బందుల పాలవుతాం, మాకు సమస్యలు ఎదురవుతాయని ఒక వర్గం కొట్లాడుతుంది. దీంట్లోనే యాభై ఏడు ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు మనతో ఉన్నారు. అన్ననే రాజలింగం గారు. అన్న, ఏంటి ఒకవైపు మాల వర్సెస్ మాదిగ యుద్ధమే జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఇలా చూడొచ్చు వీటన్నిటిని?
ఈ యుద్ధం అనేది ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి యుద్ధం. ఇది దోసుకున్న వారికి, అంచబడ్డ ఉన్న వారికి యుద్ధం ఇది. ఈ యుద్ధం ఎలాంటిదంటే, ఈ వరికన్ అనేది ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాల నుంచి నా నానుతుంది రాష్ట్రంలో, ముప్పై సంవత్సరాలు నానుతుంది. వరికన్ అనేది అన్ని కులాలకు, అన్ని మత అన్ని యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరగాలని చెప్పేసి ఆనాడు మందకృష్ణన్న గారు అన్ని కులాలకు ముందు ఉండి పని నడిపించి నడిపించి ఈ రోజు దాకా తీసుకొచ్చిండు. వరికన్న చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి కూడా మరి హైదరాబాద్ నడిగడ్డున లక్షలాది మందితో మీటింగ్ పెట్టిండు. వరికన్ చేస్తా అని చెప్పారు. సుప్రీంకోర్టులో ఏడు మంది జడ్జిలతోటి చెప్పిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు ఇక్కడ నేను అందరి అన్ని రాష్ట్రాల కంటే ముందు నేనే చేస్తా అని చెప్పి ఆయన గురించి మేము సంతోషపడ్డాం. కానీ దాంతో అక్కడ మటుకే ఆగింది, అక్కడ నుంచి ముందు జరగడం లేదు. మేము ఏమంటున్నామంటే వరికన్ అనేది ఒక్క కులానికే కాదు, మూడు కులాలు కొట్టుకు కొట్టుమిట్లాడుతున్నాయి. మూడు కులాలు అంటే అన్నిటికంటే వెనకబడ్డ కులాలు యాభై ఏడు కులాలు ఉన్నాయి. మాలా వాళ్ళు అభివృద్ధి చెందినరు, మాల మాదిగలు అభివృద్ధి చెందుతున్నారు. మా యాభై ఏడు కులాల మాత్రము ఇంకా అనగబడ్డు అనగ అనగదొక్కుతున్నారు, అనగా తో దూరం పడేస్తున్నారు. మేము ఏమంటున్నామంటే మీరులా మీరు మాలా నాయకులు, మాదిగ మాల మాలా ఎమ్మెల్యేలు వాళ్ళకు ఒకటే కోరుతున్నా, మీరు బాగుపడరు. ఎమ్మెల్యేలు అయినరు, మినిస్టర్లు అయినరు, ఆర్డీఓలు అయినరు, అన్ని విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా అందరూ మీరు అభివృద్ధి చెందిరు కదా. మరి యాభై ఏడు కులాలు అభివృద్ధి చెందలేదు కదా. అభివృద్ధి చెందని కులాలకు, అభివృద్ధి చెందిన కులాలకు మరి పోటీ పెడితే మా వాళ్ళు మేము ఏమైపోవాలి? రాజకీయంగా మీరే ఉంటారు, మంత్రులు మీరే ఉంటారు, ఎమ్మెల్యేలు మీరే ఉంటారు, సర్పంచ్లు పెడితే లాస్ట్ ఎక్కడ దాకా ఉందో అక్కడ లాస్ట్ దాకా మీరే ఉంటారు. లాస్ట్లో ఉన్న కులాలకు ఏం కావాలని అడుగుతున్నా. మేము అడిగేది ఒకటే, వరికన్నా జరిగితే వరికన్నా జరిగితే మూడు కులాలు లాభపడతాయి. మాదిగ లాభపడుతుంది, మాల లాభ లాభపడుతుంది, ఉపకులాలు లాభపడతాయి. ఈ లాభపడొద్దని చెప్పి మాదిగలు మాలలు మాత్రమే దీన్ని అడ్డుకుంటున్నారు. మాదిగలు ఉన్న అందరూ యాభై ఏడు యాభై తొమ్మిది కులాలు ఉంటే యాభై ఎనిమిది కులాలు వరికన కావాలని కోరుకుంటున్నారు. అలాంటప్పుడు మాలలు ఎందుకు వద్దంటారని అడుగుతున్న వాళ్ళని. అడుగు వద్దు, వాళ్ళు ఎందుకు వద్దంటున్నారు, అవసరం వచ్చింది అంటే బాగుపడొద్దా?
ఇప్పుడు ఇప్పుడు మనం రీసెంట్గా చూసినట్లయితే పరేడ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మాలలు మహాగర్జన, సింహగర్జన పెద్ద సభ పెట్టింది కదా, ఆ సభ దేనికి సంకోచిస్తుంది అనుకోవచ్చు?
ఆ సభ పెట్టడము మేము ఇంత జనం ఉన్నాము, వరికను అడ్డుకోవాలి పెట్టారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ధనవంతులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, అన్ని రకాలుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి అన్ని లక్షల మంది లక్ష మందితోటి వాళ్ళు ఆ ఒక్క సభను పెట్టి మేము ఎట్లా వరికను చేస్తారో మేము ఎట్లా ఆపాలో మాకు తెలుసు అని చెప్పి అనుకుంటారు. కానీ ప్రభుత్వం తెలియ ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉన్న ఒక ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర మన కేంద్ర ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏమిటి, మేము తెలియజేసేది ఏంటంటే యాభై ఏడు కులాలు అన్న అన్నిటికంటే కులాల కంటే వెనుకబడ్డవి, వరికన్నా కావాలంటున్నది. మాకు దోపుడు దోసుకున్న కులాలతోటి దోపిడీకి గురైన కులాలకు ఈ రోజు అన్యాయం. దోపిడైన కులాల మేము, దోసుకున్న కులాలు వాళ్ళు. మేమేమంటామంటే వరికన్నా కావాలి, వంద శాతం వరికన్నా అయితే యాభై ఏడు కులాలు బాగుపడతాయి. లేకుంటే ఈ యాభై ఏడు కులాలు బాగుపడొద్దని చెప్పి మాలలు ఈరోజు పెద్ద ఎత్తున హైదరాబాద్లో మన పేరడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మేము ఉన్నోళ్ళం ఉన్నోళ్ళమే కావాలి, లేనోళ్ళు ఇంకా కింద పడిపోవాలి, వాళ్ళకి ఎలాంటి ఏది రిజర్వేషన్ అందొద్దని చెప్పి కోరుతున్నారు. కానీ నేను అందరినీ మాలలు అంటలేను, కొంతమందిని మాత్రమే, కొంత దుర్మార్గం మాత్రమే ఈ విధంగా ఆలోచిస్తారని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
ఏంటి మీరు ఏ వర్గం సైడ్, ఇటు మాదిగ వర్గం వర్గం సైడా లేకపోతే మాలల వర్గం సైడా?
వర్గం అని ఏం లేదు. వాస్తవానికి మాదిగలు వరికన గో కోరుతున్నారంటే వారి వాళ్ళకి ఉండాలి, మా ధర్మం అది. ఎందుకంటే వర్గీకరణ వద్దని చెప్పి మాలలు కోరుతున్నారు, వాళ్ళది దుర్మార్గం అది. మాకు వర్గీకరణ కావాలని కోరుతున్నారు మాదిగలు కాబట్టి వాళ్ళెంబడి ఉంటాం, వాళ్ళ కా అడుగులు అడిగేస్తాం, వాళ్ళ బాటలో బాట అయితే నడుస్తాము. మేము తప్పనిసరిగా ఉపకులాలకు న్యాయం జరిగేంత వరకు మాదిగలు ఎంబడి ఉంటాము, పోరాడతాము. మక్కులు వచ్చే వరకు వచ్చేంత వరకు మేము కూడా ఏదైనా ముందుకు సిద్ధమవుతాము.
ఇప్పుడు అటు మాలలు చెప్తున్నారు వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ జరిగితే మాలలకు రిజర్వేషన్ విషయంలో ఇబ్బంది పడతారని చెప్పేసి మాలలు చెప్పడం జరుగుతుంది. మాదిగలు ఎస్సీ వర్గీకరణ జరిగితే మాది మాలలకి వెళ్ళాల్సిన రిజర్వేషన్ మాదిగలకు లా వస్తే లాభపడతారని వాళ్ళు చెప్పారు. నిజంగానే ఈ రిజర్వేషన్ మన వర్గీకరణ జరిగితే ఉపకులాలకు ఎటువంటి లాభాలు ఉంటాయి?
జనాభా దమాషా ప్రకారం వర్గీకరణ జరుగుతుంది. మాల జనాభా ఎంత ఉందో వాళ్ళ వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ వస్తుంది. మాదిగకి ఎంత ఉందో మాదిగ జనాభా ప్రకారం వాళ్ళకు వస్తుంది. ఉపకులాల జనాభా ఎంత ఉందో వాళ్ళ జనాభా ప్రకారం వీళ్ళకి వస్తుంది. మేము అంటే ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు వస్తుంది, ఎవరు తక్కువ వాడు ఎవరికి అన్యాయం కాదు. ఇంతవరకు అన్యాయం అయ్యింది అయ్యా ఇంత ఇంతకుముందు ఈ ముప్పై సంవత్సరాల క్రితము వరికన లేకపోవడం వల్లనే మాదిగలు ఉద్యోగస్తులు కానీ అన్ని రకాల్లో ముందుచ్చురని చెప్పేసి మందకృష్ణ అన్నగారు వచ్చేసి ఈ వరికన పోరాటం చేసి వాళ్ళు గుంజుకున్నాడు, వాస్తవం గుంజుకున్నాడు, పోరాడుతూ ఇప్పుడు మాదిగలకు సమాన హక్కులు తీసుకొచ్చింది ఆయన. కానీ మా ఉపకులాలకు మాత్రము యాభై ఏడు కులాలకు మాత్రము ఇంతవరకు దక్కలేదు. ఏమంటున్నామంటే ఈ యొక్క మీ మా జనాభా ఉంది, మా జన మా జనాభా ఉంది, మా జనాభా ఏమంటున్నాము, అభివృద్ధి చెందిన కులాలు మాలలు, అభివృద్ధి చెందుతున్న మా కులాలు మాదిగలు, అభివృద్ధి చెందని ఏం ఏ మాత్రం అభివృద్ధి చెందని కులాలు యాభై ఏడు కులాలు. యాభై ఏడు కులాలు బాగుపడాలంటే వాళ్ళ వాళ్ళకు కొంచెం తక్కువ ఇచ్చి మా డెవలప్ అయిన వాళ్ళకు తక్కువ, డెవలప్ అవుతున్న వాళ్ళకు కొంచెం తక్కువ, డెవలప్ కాని కులాలకు ఎక్కువ శాతం రిజర్వేషన్ ఇస్తే మా యాభై ఏడు కులాలకు మేము బాగుపడతాము. లేకుంటే వాళ్ళతో వీళ్ళతో వాస్తవం చెప్పాలంటే మేము మాదిగలతో తట్టుకోలేము, మాలలతో తట్టుకోలేము. ఎందుకంటే అగ్రవర్ణాలతోటి పోటీ పడే సత్తా వాళ్ళకు ఉంది. మా దాంట్లో ఇంతవరకు ఎమ్మెల్యే లేరు, వాళ్ళ దాంట్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఆర్డీఓలు ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు. మా దాంట్లో ఉన్నారు, మాదిగలు ఉన్నారు, మాలలు అదే విధంగా ఉన్నారు, మా దాంట్లో లేరు. అందుకని మేము ఈ రోజు మాకు వాస్తవానికి మాకు ఒక నాయకుడు నడిపించే నాయకుడు లేడు. మందకృష్ణ అన్న గారు ముందుకొచ్చిండు, ఎప్పటి నుంచి సంవత్సరాల ముప్పై సంవత్సరాల నుంచి ఆయన పోరాటం చేస్తుంది కాబట్టి ఆయనకు మేము తప్పనిసరిగా ఆయన వెంబడి ఉంటాము. ఆయన ద్వారా ఉండి మేము వర్గీకరణ సాధించుకుంటామని కోరు చెప్తున్నాం, తెలియజేస్తున్నాం మీకు.
మనం రీసెంట్గా చూసినాం ఏదైతే mala simha garjana విషయంలో మందకృష్ణ గారు మనవాదిగా మారిపోయిండు ఈ వర్గీకరణ పేరుతో అని చెప్పేసి అంటారు. నిజంగా అనుకోవచ్చు అట్లనే?
వాస్తవానికి మనవాదిగా మారలేదండి. మనవాదిగా మారితే ముప్పై సంవత్సరాలు రోడ్ల మీద వచ్చి ఉద్యమాలు చేసేవాడు కాదు ఆయన. మనవాదిగా మారిన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు నిన్న తొడలు కొడుతున్నారు, వాళ్ళు మీసాలు తిప్పుతున్నారు, అక్కడ వచ్చి మేము చూస్తామంటున్నారు. కానీ ఎప్పుడు ఇంతవరకు కూడా ఏనాడు కూడా మాలకు మాదిగకు ఉపకులకు ఏనాడు కొట్లాడ కాలేదు, ఎప్పుడు కాలేదు. మొన్నటికి మొన్న మూడు రోజుల కింద మీటింగ్ పెట్టి అందరూ కూడా అంటలే, మళ్ళీ కొంతమంది రెచ్చగొట్టేసి కొంచెం మీసాలు తిప్పుతున్నారు, మీరు ఎంత అంటున్నారు. కానీ ఆ ఆనాడు నుంచి ఈనాటి దాకా మందకృష్ణ గారు ఎప్పుడు ఆ మాట లేదు. సామరస్యంగా తీసుకోవాలి, సామరస్యంగా ఉండాలి. మన తమ్ముళ్ళు ఉన్నారు, మేము తక్కువ ఉన్నాము, వాళ్ళకన్నా ఇంకా మనకన్నా తక్కువ, ఇంకా చాలా వెనుకబడి కులాలు యాభై ఏడు కులాలు ఉన్నాయి. వాళ్ళకు న్యాయం జరగాలంటే యా వరికన్నా ఎస్సీ వరికన్నా జరగాలని చెప్పి మందకృష్ణ అంటున్నారు. ఆయనకు వాళ్ళు ఎట్లా మనవాదులు అంటారు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. నేను
ఏం చెప్తారు చివరిగా మాలలకు ఈ వర్గీకరణ విషయంలో ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న మాలలు అన్నలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు బాగా డెవలప్ పడ్డారు, మీరు డెవలప్ కాలేదు అంటున్నారు. ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని మీరు ఆలోచన చేయండి. మీకన్నా అన్ని రంగాలలో, ఉద్యోగాలలో, రాజకీయంలో, అలాగే ఏ విధంగా మేము యాభై ఏడు కులాలు మేము ఎంత వెనుకబడ్డామో మీకు తెలుసు కదా. ఒక్కసారి ఎందుకు ఆలోచించరు? న్యాయమైన కోరికలు. ఒక మీ ముగ్గురు తమ అన్నదమ్ములు ఉంటే ఒక తమ్ముడు కింద పడిపోతే పది రూపాయలు ఇచ్చి ఆదుకునే ఒక బలం ఉండాలి. కానీ మీరు మొత్తానికే మీరు మారు మీరు కానే కారు, మీరు ఎవరు, మీరు మా సంబంధం లేదు, మీరు దూరం వెళ్ళిపోరని చెప్పి మీరు చేయడం కరెక్ట్ కాదు. mala mahanadu సోదరులారా, అన్నలారా, ఒక్కసారి గౌరవ mla vivek అన్న గారు మీరు కూడా ఆలోచించండి. యాభై ఏడు కులాలు బాగు చాలా వెనుకబడ్డవి, మాదిగా బాగుపడ్డరు, మాల బాగుపడ్డరు చూస్తుంటే, కానీ యాభై ఏడు కులాలకు ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మీ టీ ద్వారా నేను వాళ్ళని కోరుతున్నా.
రైట్, ఇది పరిస్థితి. అయితే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మాల వర్సెస్ మాదిగానే ఫైట్ జరుగుతుంది పెద్ద ఎత్తున. ఒకవైపు మాలలు పెద్ద సభలు పెట్టి మాలలు ఎక్కువ శాతం ఉన్నారని చెప్పేసి మాదిగలకు చూపెట్టడం, ఒకవైపు మందకృష్ణ ఆధ్వర్యంలో మాదిగలు ఎక్కువ శాతం ఉన్నారని చెప్పేసి మా మాలలకు చూపెట్టడం. చూద్దాం ఈ ఎస్సీ ఎస్సీ వర్గీకరణ జరిగితే ఏ విధంగా యాభై ఏడు ఉపకులాలు లాభపడతాయి, ఏ విధంగా మాలలకు వీళ్ళ వాళ్ళు చెప్పినట్టు నష్టపోతారా లాభపడతారనే విషయాలు కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కళ్యాణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.